రేయ్, కోనసీమ కొబ్బరి మొక్క వస్తుంది రోయ్. దాంతోపాటు వంకాయ, దోసకాయ, ములక్కాయ, పక్కనే జీన్స్ వేసుకున్న బీన్స్ కూడా వస్తుంది. రేయ్, నువ్వు జీన్స్ని తలుచుకుని బీన్స్ని కొరుకుతున్నావని అర్థమైంది.
వాసు ఉన్నారా?
ఎందుకు?
నాకు మూడు రోజుల ఇంట్రెస్ట్ కి డబ్బులు కావాలి.
మేం మీకు ఇంట్రెస్ట్కి డబ్బులు ఇవ్వాలంటే మీరు మాకు తాకట్టుగా ఏం పెడతారు?
మేమేమీ తీసుకురాలేదు.
పర్వాలేదు, అదిగో ఆ పిల్లని ఇక్కడ కూర్చోబెట్టండి. మూడు రోజుల తర్వాత డబ్బులు ఇచ్చి తీసుకువెళ్ళండి.
ఏ ఛీ
బి చి కాదమ్మా, సి.
నేను వాసుతోనే మాట్లాడుకుంటాను.
మాట్లాడుకో. ఇదిగో వచ్చాడు.
ఏ డి, ఏంటి ఇలా సడన్ గా అందరూ కలిసి వచ్చారు?
తను నా ఫ్రెండ్ అనిత. తనకి యుఎస్ లో జాబ్ దొరికింది, అందువల్ల మేమందరం ట్రీట్ అడిగాం. ఒక గర్ల్స్ పార్టీ ఆర్గనైజ్ చేయడానికి ముప్పై వేలు కావాలి.
పార్టీ ఇవ్వడానికి ముప్పై వేల రూపాయల?
మేము గ్రాండ్ బేలో ట్రీట్ అడిగాం. It's a five star hotel no.
నా క్రెడిట్ కార్డ్ లిమిట్ మించి పర్చేస్ చేశాను. మూడు రోజులు డబ్బులు వచ్చేస్తాయి.
రే
తీసుకొస్తానా?
మీరు ఇంట్రెస్ట్ ఎంతో చెప్పలేదే.
ఇంట్రెస్ట్
తొమ్మిది వేలు.
తొమ్మిది
ఏరా?
ఫైర్ ఇంట్రెస్ట్ వేసాను వాసు.
రేయ్, అదంతా బిజినెస్ కేరా. అమ్మాయిలకి వాటర్ ఇంట్రెస్టే వేయాలి.
ఇది ఐస్ వాటర్ ఇంట్రెస్ట్ లా ఉంది.
ఏం తీసుకుంటారు చల్లగా?
ఇదిగో తెచ్చేసా.
అయ్యో ప్లీజ్ వద్దు.
సరే, హాట్ ఏవైనా?
బావా ఆరుగురు ఉన్నారుగా. ఆ ఆఫ్ ఆ ఫుల్ హాట్ గా తెమ్మన్నావుగా. ఆ టీ, కాఫీ, బూస్ట్ రాగి మాల్టో, రాగి మాల్టో.
మాకే వద్దు, ప్లీజ్.
ఏమండి పార్టీ అంటున్నారు, మమ్మల్ని పిలవరా?
లేదు, it's a girls party కదా.
గర్ల్స్ పార్టీ అంటే ఏంటో ఒక సైడ్ కూర్చొని తెలుసుకుంటాం.
ఓకే, మీరు రావచ్చు, but the dress code is traditional. మీరు పైజామా, ధోతి, షర్టే వేసుకుని రావాలి.
అన్నా, ఈ డ్రెస్ లో నువ్వు వచ్చు రాహుల్ గాంధీలా ఉన్నావన్నా.
శుక్రియా.
నా గురించి ఏమన్నా చెప్పానా?
నువ్వు రాహుకాలంలో పుట్టిన వాళ్ళ ఉన్నావు. తారు డబ్బాకి డ్రెస్ వేసినట్టున్న నీకు కాంప్లిమెంట్ ఒకటా?
అటువైపు చూడు.
హాయ్, నేను చెప్పినట్టే మీరు అందరూ డ్రెస్ కోడ్ లో వచ్చారు. Very good. This is your table.
వెళ్ళి ఖర్చు ఫేరా.
ఏంటి మింగేసేలా చూస్తున్నారు?
ఈ డ్రెస్ మీకు బాగుంది.
ఈ డ్రెస్ బాగుందా లేదా నేను ఈ డ్రెస్ లో బాగున్నానా?
ఏమండి, దేవతలా ఉన్నారండి.
Thank you. ఏంటి రండి పోండి అని ఫార్మల్ గా, రాపో అని ఫ్రెండ్లీగానే మాట్లాడొచ్చు. కూర్చో, నువ్వు కూర్చో.
కూర్చోరా.
అన్నట్టు నేను అందరికీ ఆల్రెడీ ఫుడ్ ఆర్డర్ చేశాను. ఇక్కడ ఫిష్ బిర్యానీ సూపర్ గా ఉంటుంది, కెనాట్ మిస్ it. బాగా తినిపండి. ఓకే, నేను టూ మినిట్స్ లో వచ్చేస్తాను.
ఏదో పేరుకి ఫుడ్ పెట్టి పంపించేస్తుంది అనుకున్నాను, ఇంతగా ఆదరిస్తుంది. నాకు లేచిపోయిన మా అక్కే గుర్తుకొస్తుందన్న.
నీకు ఓసీగా తినేటప్పుడే లేచిపోయిన అక్క, పారిపోయిన బావ, చచ్చిపోయిన తాత అందరూ గుర్తొస్తారు.
Mocktail order please.
One margarita.
Cinderella.
Yes.
Pina colada.
One blue curacao.
బావా, భోంచేయడానికి ముందు అందరూ పేర్లు ఇస్తున్నారా? రా, మనం కూడా ఇచ్చేద్దాం.
కూర్చోండి.
ఏరా?
అవన్నీ జ్యూస్ పేర్లు రా.
మరి అవన్నీ అమ్మాయిల పేర్లులా ఉన్నాయి.
One Virgin Mary.
Virgin Maria? రే ఏంట్రా ఇటువంటి కూడా ఆర్డర్ ఇస్తారా?
రే, గాజు గ్లాస్ లో ఉప్పు రాసి టొమాటో జ్యూస్ ఇస్తే దాన్ని వర్జిన్ మేరీ అంటారు.
టమాటో టమాటో మేరీ అని చెప్పొచ్చు కదరా.
Sir, mocktail order please.
ఆ పచ్చ కలర్ ఓణి వేసుకున్న పాప ఏం ఆర్డర్ ఇచ్చింది?
Virgin Mary sir.
నాకు వర్జిన్ సూరి.
అంటే ఏంటి సార్?
బ్రాంది విస్కీలో, విస్కీ రమ్లో, రమ్ము జిన్లో కలిపి అందరికీ ఒక పెగ్ తీసుకురా.
మనందరికీ దొరకని ఛాన్స్ అనితాకి యుఎస్ లో దొరికింది.
రేయ్, అది స్ట్రా కాదురా, కింద పడే.
ఓహో.
Hooray! Cheers!
Thank you, thanks a lot.
Congratulations Anitha.
రే, ఇంతసేపు ప్రశాంతంగా ఉన్నారు కదరా, ఇప్పుడు సడన్ గా అమ్మోరు జాతరలో పూనకు వచ్చినట్టు అరుస్తున్నారేంటి?
Now time for sorrow. Four years మన అనితాని మిస్ అవబోతున్నాం. సో అందరూ టూ మినిట్స్ ఫీల్ అవుదాం. I miss your shopping my
ఇందాకేదో సంతోషంతో గోల్ చేశారు, ఇప్పుడేంటి ఎవరో పోయినట్టు ఏడుస్తున్నారు? వీళ్ళందరికీ పిచ్చి పట్టిందేమో.
గర్ల్స్ పార్టీ అంటే అలాగే ఉంటుందిరా.
వీళ్ళని కట్టుకోబోయే వాళ్ళు ఎవరో గాని నవ్వమంటే నవ్వాలి, ఏడవమంటే ఏడవాలి. చచ్చారా నా కొడుకులు.
అన్నా వస్తుందన్నా.
గ్లాసులు దాచేయంట్రా.
వాసు, మేమంతా ఇలాగే గోల్ చేస్తుంటాం, మీరు బోన్ చేసి బయలుదేరండి. అవును, ఎందుకు అందరూ ఒక చేయి టేబుల్ కింద దాచిపెట్టుకుని తింటున్నారు?
కుడి చేత్తో భోంచేయడం ఎడం చేతికి తెలియకూడదంటారుగా, అందుకని.
మీరు సామెతని తప్పుగా చెప్తున్నారు. ఏ వాసు, ఇక్కడ గ్రేవీ పడింది. నో, స్ప్రెడ్ అవుతుంది, నేను చేస్తాను.
పోనీ.
సిగ్నల్ పడలేదమ్మా.
పోనీమని చెప్తున్నాను కదా.
డోర్ సరిగా క్లోజ్ అవ్వలేదని తెలీదు, ఇండికేషన్ రాలేదు.
వచ్చింది.
ఏడీఎస్పీ శివరాం నాయక్ని పూర్తిగా ఫాలో చేసిన దాన్ని బట్టి నెలలో రెండు శనివారాలు వైఫ్తో సినిమా చూడడానికి శారదా థియేటర్కి వెళ్తాడు. మిగిలిన టైంలో పోలీసులు తన చుట్టూ ఉంటారు. రేపు శనివారం వాణ్ణి అక్కడే లేపేద్దాం.
థియేటర్లోనా?
సినిమా అయిపోయాక వైఫ్ని ఇంట్లో డ్రాప్ చేసి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అందువల్ల మ్యాక్సిమం యూనిఫామ్లోనే వస్తాడు. అది మనకు మైనస్ పాయింట్. కానీ రెండు ప్లస్ పాయింట్లు. యూనిఫామ్లో వచ్చినా కూడా గన్ను తీసుకురాడు. ఇంకోటి, సెల్ఫ్ డ్రైవింగ్లోనే వస్తాడు.
ఏ టీంతో ప్లాన్ చేయాలన్నా?
చింతపల్లి రంగా టీంతో ప్లాన్ చేయి. వేరే వేరే మిల్లుల్లో పనిచేసే పది మంది బీహారీ కుర్రాళ్ళను దించు. వాళ్లలో ఒకడికి తెలుగు తెలిసి ఉండాలి. సుందరం నువ్వు థియేటర్ కాంపౌండ్లోనే ఉండు.
అన్నా, ఏంటన్నా కొత్తగా స్పాట్లో ఉండమంటున్నా?
మనం లేపేది పోలీసోడిని. ఎక్కడ ఏ చిన్న తేడా వచ్చినా వెంటనే ప్లాన్ని స్టాప్ చేయాలి.
అలాగే అన్నా.
ఏడీఎస్పీ ఇంటి నుంచి బయలుదేరాకే స్పాట్లో ఉన్న మన మనుషులకి ఎవరిని లేపైపోతున్నామో తెలియాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ వాడి వైఫ్ని మాత్రం చంపకూడదు.
అన్నా, ఇంగ్లీష్ సినిమా వద్దన్నా, అండర్స్టాండ్ అవదన్నా.
కావాలంటే వచ్చి ఏసీలో పడుకోరా. రే చిరుతపులి, అంటికాయ అంటికాయ
వస్తున్నా వాసు.
అంటాకు అంటాకు
అంటికాయ అంటికాయ.
ఏంటది?
అంటాకు అంటాకు.
ఏమే మొదనష్టపదానా, నీ తమ్ముడు ఎంచక్క అంటికాయ అంటికాయ అని దీర్ఘం తీసి చెప్తున్నాడు. నువ్వేంటి అంటకు అంటకు అంటావు? ఎవడన్నా వచ్చి అంటుకునేంత అందగత్వా నువ్వు?
పొడి చేస్తాను.
ఏడ్చిన కాయలు ఏడ్చిన కాయలు ఏడ్చిన కాయలు ఏడ్చ.
ఒరే ఆగరా, ఏరుశనకాయలు ఏడ్చిన కాయలు అంటున్నావు, అది ఏడుస్తూనే అమ్ముతున్నావు. నీ ఏడుపు మొఖం చూసి ఏరుశనకాయలను ఎవడు కొంటాడ్రా?
నా గురించి కానీ నా వ్యాపారం గురించి కానీ తప్పుగా మాట్లాడావో ఏయ్ ఈరోజు చంపకుండా వదిలిపెట్టండి.
నేను అంటాం కాదురా, నీ మొహం ఒకసారి ఇంటికాడ అద్దంలో చూసుకో, అప్పుడు తెలుస్తుంది.
ఎక్కడికి వెళ్తావురా? మళ్ళీ మార్కెట్కే రావాలి.
ఏ వాసు,
హాయ్
ఇదిగో వాసు, అనిత డబ్బులు ఇచ్చింది, అందుకే ఇచ్చేద్దామని వచ్చాను. ఎక్కడికి వెళ్తున్నారు మీరందరూ?
ఒక్క ముక్క అర్థం కాని ఇంగ్లీష్ సినిమాకి వీడు బలవంతంగా తీసుకెళ్తున్నాడు.
ఏ సినిమాకి వెళ్తున్నారు?
Coffee tea.
రే గ్రావిటీ అండి, శారదా థియేటర్లో.
వాసు, నేను ఆ సినిమా ఇంకా చూడలేదు. సైన్స్ ఫిక్షన్ మూవీ అని నా ఫ్రెండ్స్ ఎవరూ రావడం లేదు. So can I join you?
Okay, కావాలంటే ఒకరిని వదిలేద్దాం.
Thanks. Actually లంచ్కి ఇంటికి వస్తానన్నాను, మా నాన్న నా కోసం వెయిట్ చేస్తుంటారు. సో నేను డైరెక్ట్ గా థియేటర్కి వచ్చేస్తాను. ఓకే, నా టికెట్ ఇవ్వు.
ఓకే
శారదా థియేటరేగా.
అవును.
రే బావా, మేమెవ్వరం రాం, నువ్వు ఒక్కడవే వెళ్ళు, అదును చూసి నీ లవ్ చెప్పేయి.
అన్నా ఇరవై ఆరు వేలే ఇచ్చిందన్నా.
ఏ కుడి చేతికి తెలియకుండా ఎడం చేత్తో తాగారే, ఆ నాలుగు వేల బార్ బిల్లు ఎవరు కడతారు? అది కట్ చేసుకునే ఇచ్చాను.
డి ఎక్కడున్నావు?
కొంచెం లేట్ అయింది వాసు, నువ్వు లోపలికి వెళ్ళిపో, నేను వస్తాను.
సరే.
ఎస్పీ ఇంట్లోంచి బయలుదేరాడురా.
మన వాళ్ళకి ఫోటో పంపి రెడీగా ఉండమంటాను.
ఇద్దరిని బైక్ స్టాండ్కి రమ్మని చెప్పు.
సరేనా? రేయ్, ఇద్దరు బైక్ స్టాండ్కి పంపించు.
ఇద్దరిని కారు దగ్గరికి వెళ్ళమను.
దోలోకో కార్కి పిచ్చే బేజో.
ఎస్పీ వచ్చేసాడు, అలర్ట్గా ఉండండి.
డి సినిమా స్టార్ట్ అవబోతుంది, త్వరగా రా.
నేను లోపలికి రాలేను.
ఏ ఏమైంది?
సంథింగ్ is wrong, నువ్వు వెంటనే బయటికి రా.
సార్ సార్ నన్ను క్షమించండి సార్, క్షమించండి sir, sir please sir, please sir నన్ను క్షమించండి సార్.
ఏమండి ఎవరండి? అయ్యో.
Vasu,
Sir sir sir
Vasu,
sir sir అమ్మా అమ్మా.
Vasu, అయ్యో ఓకే?
యా, నువ్వు ఎక్కడున్నావు?
ఇప్పుడే ఇంటికి వచ్చాను.
సార్ సార్ దొరికిన నలుగురు ఎంఎంసీ మిల్లో పనిచేసే బీహారీ కుర్రాళ్ళు సార్.
అంతా కిరాయి గుండాల కంట్రోల్లో జరిగింది సార్.
ఏమండి, మిమ్మల్ని కాపాడిన అబ్బాయిని నేను చూడాలి.
ఆ అబ్బాయి ఎక్కడే? ఆ అబ్బాయి
అతను సార్ మిమ్మల్ని తీసుకొచ్చి హాస్పిటల్ అడ్మిట్ చేశాడు.
ఎక్కడయ్యా అతను?
ఆ తర్వాత అతన్ని.
ఏంటయ్యా ఇది? ఇంతమందిని చితకబాది నన్ను కాపాడినాడు, అతనెలా మిస్ చేశారు?
హాస్పిటల్ ఫుల్గా సర్వేలెన్స్ కెమెరాస్ ఉన్నాయి సార్.
ఏ అందుకని ఒక క్రిమినల్ ఎతికినట్టు ఎతకబాకండి.
Sir
పైగా కిరాయి గుండాల పని అంటున్నారు. అతన్ని మనం ఐడెంటిఫై చేస్తే అది అతని ప్రాణాలకే ప్రమాదంగా మారచ్చు. మీరు బయలుదేరండి.
Yes sir.
yes sir.
ఏంటి మేడం, ఇవన్నీ ఇండం తప్ప చూడలేదంటివిగా, అది అయిందా?
మిస్ చేశారు కదరా.
సారీ అన్నా, ఎలాగైనా వెతికి పట్టుకుంటా.
వాడిని చూసిన చోటే ఏసేస్తా ఉన్నా.
పబ్లిక్ ప్లేస్ లో పోలీసు వాడిని లేపడానికి ట్రై చేశాం. వంద మంది భయపడితే ఒకరు అడ్డుకుంటాడురా. వాడిని అక్కడే వేసేసి ఉండాలి. అది మానేసి ఇప్పుడు వేస్తామంటారా? డబ్బు కోసం గడ్డి తింటున్నావు, గౌరవం చూస్తావా? లెక్కలేనా చూడాలి. ముందు వాడు అనుకోకుండా వచ్చిన పబ్లికా లేదా మనల్ని వాచ్ చేయడానికి వచ్చిన మన శత్రువాన్ని కనిపెట్టండి రా. వెళ్ళు, వెళ్ళి వెతుకో. సాలా.